Hi అండి. sanjana గారిని చూస్తే మీకు ఏమనిపించిందో చెప్పండి. ఎపిసోడ్లో అయితే ఒక 5 మినిట్స్ వేసుంటారు ఆవిడ గురించి, కానీ లైవ్లో 2-3 అవర్స్ పూర్తిగా హౌస్ మేట్స్తో పాటు గొడవ పడింది. ఆవిడ ఓపిక మాత్రం చాలా మెచ్చుకోవచ్చు. నేను అన్నదే కరెక్టు, మీరు చెప్పింది ఎవ్వరేం చెప్పినా నేను విన్నా అని చెప్పేసి అని అంటుంది. యాక్చువల్లీ ఆశా సైని, సారీ అండి, ఫ్లోరా సైని మీద పగబట్టిందా అని అనిపిస్తుంది. ఎందుకంటే అది కూడా ఎప్పుడు జరిగింది గొడవ అని కూడా నేను చెప్తాను. అసలు ఎవరంటే ఈ sanjana గారు అసలు ఎవరిని కేర్ చేయటం లేదు, నువ్వెంత నేనెంత అంటున్నారు. తర్వాత శ్రీజాని ఏమంటారు, అదొక సైకో అని చెప్పేసి. తర్వాత ఏంటంటే దాంతో మాట్లాడితే మన డిగ్నిటీ పోతుందంట, అంటే ఆవిడ డిగ్నిటీ పోతుందంట. తర్వాత ఎంత దగ్గరికి వచ్చినా సరే నేను మాట్లాడను, దాని దూరంగా వెళ్తాను అంటే ఈవిడ ఏదో చాలా హై ఉండొచ్చు, కానీ బిగ్ బాస్ హౌస్లో అందరూ ఒకటే, అందరూ ఒకటి, ఒకళ్ళు తక్కువ కాదు ఒకళ్ళు ఎక్కువ కాదు. ఆ విధంగా ప్రిపేర్ అయ్యి హౌస్లోనికి రావాలి. చాలా పొగరనిపిస్తున్నది నిజంగానే. నామినేషన్స్ అప్పుడు ఎవరో మనీష్ చెప్తాడు కదా ఒక నెగిటివ్ ఎనర్జీ అని చెప్పేసి, నిజంగానే ఆవిడ నెగిటివ్ ఫస్ట్ ఆ టైంలో ఏంటి మనీష్ ఇలా అనేసాడా అని చెప్పేసి అనిపించింది. కానీ తర్వాత ఈవిని చూసిన తర్వాత, లైవ్లో చూసిన తర్వాత ఇంకా నాకెంత నిజంగానే ఈవిడ నెగిటివ్ ఎనర్జీనే. నెగిటివ్ ఎనర్జీ లేకపోతే అలా అవ్వదు. అంటే ఈ ఆవిడ ఏం చెప్తే అదే, పక్కవాడు చేసిన తప్పు. ఒకవేళ పక్కవాళ్ళు ఈవిడ ఏమైనా అన్నారంటే మరి ఇంకంతే అనిపిస్తున్నది నాకు. మరి మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. కానీ బిగ్ బాస్ మాత్రం ఈవిడ ఎలిమినేట్ చేయరేమో అని అనిపిస్తున్నది. ఎందుకంటే ఇటువంటి కంటెంట్ ఇచ్చే రకం ఉండాలి. ఎందుకంటే ఈరోజు ఆవిడ చేసిన క్రియేటివ్, తర్వాత నామినేషన్స్ అని ఆవిడ పడడం అంతా ఆవిడ వలనే జరిగింది. ఒకవేళ ఆవిడ ఆ సీన్ క్రియేట్ చేయలేదనుకోండి, నామినేషన్స్ ఉండేవి కాదు, ఆ ఫుటేజ్ కూడా ఉండేది కాదు బిగ్ బాస్కి. అందుకని చెప్పేసి నా ఉద్దేశం ప్రకారం అయితే ఈవిడనైతే ఎలిమినేట్ చేయరు బిగ్ బాస్. చూద్దాం ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవుతారని. నా ప్రకారం ఏంటంటే సుమన్ శెట్టి అవ్వచ్చేమోనని చెప్పేసి అనిపిస్తున్నది. మరి ఎవరో ఏంటో వెయిట్ చేద్దాం. ఇంకా ఎపిసోడ్లోకి వద్దాం. స్టార్టింగ్ నుంచి ఫస్ట్ బిగ్ బాస్ అన్నారు, అందరూ వచ్చి హాల్లోకి వచ్చి కూర్చోండి అని చెప్పేసి అంటారు. అందరూ వచ్చి కూర్చుంటే ఇప్పుడు మీకు ఒక పరీక్ష పెట్టబోతున్నాం అని చెప్పేసి ఇప్పుడు సెలబ్రిటీస్ నుంచి ఎవరైనా ఒకరిని మీరు డైరెక్ట్గా నామినేషన్ వేయొచ్చు, మీరు వెళ్ళి డిస్కస్ చేసుకోండి అని అంటే అందరూ కూర్చొని డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. కానీ మనకి ఎపిసోడ్లో ఎవరిని చూపించారంటే ఫస్ట్ శ్రీజ వాయిస్ ఎత్తినట్టు, కానీ దానికన్నా ముందే పవన్ అంటాడు, పవన్ కళ్యాణ్ అంటాడు కదా. పవన్ కళ్యాణ్ ఏమంటాడంటే మనము వేసే నామినేషన్ అనేది వాళ్ళు సరిగ్గా లేరు అలా కాకుండానే హౌస్లో వాళ్ళు ఉంటే సరిగ్గా ఉండదు మిగతా వాళ్ళకి అన్న పర్సన్ని మనం చెయ్యాలి, అంతేగాని వాళ్ళ వైబ్ బాగాలేదని చెప్పేసి ఇటువంటి రీజన్స్ అయితే సిల్లీ రీజన్స్తో వద్దని చెప్పేసి అని అంటాడు. తర్వాత మనీష్ ఫస్ట్ రైట్ చేస్తాడు, సరే ఓకే అని చెప్పేసి అంటారు. అందరూ ఎవరెవరికి ఇష్టం లేదో వాళ్ళ పేర్లు చెప్పండి అని అంటే మనీష్ ముందుగా ఏం చెప్తాడంటే నాకు sanjana గారంటే సరిగ్గా లేదు, ఆవిడ ఒక నెగిటివ్ వైబ్ అనిపిస్తున్నది అని చెప్పేసి తను చెప్తాడు. తర్వాత శ్రీజ ఎవరి పేరు అంటే భరణి పేరు, తర్వాత ఎవరిని sanjana గారిని చెప్తుంది. ప్రియా కూడా sanjana, ఆల్మోస్ట్ ఆల్ అందరూ ఎవరంటే కామనర్స్ అందరూ ఏంటి డిసైడ్ చేసుకుని సంజన గారి గురించి చెప్తాడు. హరీష్ అయితే చాలామంది ఉన్నారు ఆయనకైతే. భరణి ముందు ఇమాన్యుయల్తో అయింది కదా గొడవ, అందుకని ఇమాన్యుయల్ పేరు చెప్తారు, భరణి పేరు చెప్తాడు, సంజన పేరు చెప్తాడు, ఇంకా చాలా చెప్తూ ఉంటాడు ఆయన. తర్వాత అందరూ డిసైడ్ చేసుకుని సంజన గారు అని చెప్తా ఉంటారు. ఇప్పుడు అందరూ బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత ఏమని చేస్తారంటే మనీష్ అందరి తరపున రిప్రజెంటేటివ్గా ఉండి తను చెప్తాడు. ఏం చెప్తాడంటే సంజన గారు అని చెప్తాడు. <clears throat> Reasons ఏం చెప్తాడంటే, మీరు ఒక నెగిటివ్లో నాకు అనిపిస్తున్నారు, మీరు నేను ఒక 100 డేస్ ఉండాలంటే మీరు నెగిటివ్ వైపుతో నేనైతే ఉండలేను. ఇంకొకటి ఏంటంటే మీరు ఫుడ్ విషయం చూసుకుంటే మీరు ఫుడ్ ప్రిపేర్ చేస్తారని మీరు అంతటి మీరు వచ్చారు, కానీ ఏంటి ఉదయాన్నే వేడి నీళ్ళు తాగండి అని చెప్పేసి, తర్వాత ఏంటంటే ఆవిడ అంటూ ఉంటారు మాటలు కూడా, ఏంటంటారంటే నాకు ఇంట్లో నేను చెంచాలే తీయను అని చెప్పేసి, తర్వాత వీళ్ళకి ఏదో వండి పెట్టేస్తాను అనుకో, సరిగ్గా వండి పెట్టలేదు అనుకోండి, రుచిగా టేస్టీగా ఉండదు కదా, రుచిగా టేస్టీగా ఉండకపోతే ఇంకా వీళ్ళే వండుకుంటారని చెప్పేసి, తర్వాత ఫుడ్ చేస్తాను చేస్తానంటే అలా ల్యాక్ చేయడము, ల్యాక్ చేస్తున్నారు కానీ ఎక్కడ ఏం చేసింది లేదు, ఏమీ లేదు. మీరు తర్వాత ఫన్ క్రియేట్ చేద్దామని చెప్పి హాట్ వాటర్ అది ఇది అని చెప్పారు. బట్ అది ఎవరైనా వినడానికి ఏంటంటే 1 అవర్ 2 అవర్స్ బాగుంటుంది, కానీ అదే రోజు మొత్తం చెప్తే ఎవరికి ఇంట్రెస్ట్గా ఉండదు. మీరు ఫన్ అనుకోవచ్చు, అది మాకు ఇరిటేటింగ్గా ఉన్నది అందుకని చెప్పేసి. తర్వాత మీ వల్ల మేము ఫుడ్ చేసే వాళ్ళని కూడా మార్చడం అయింది, ఇవి చేసేటట్లేదు కదా అందుకని చెప్పేసి. తర్వాత రీజన్స్ ఇవన్నీ చెప్తూ ఉంటారు. తర్వాత ఏంటంటారంటే ప్రియా అని శ్రీజ ఉంటారు కదా, శ్రీజ అంటుంది ఏంటంటే మీరు మాట్లాడుతున్నప్పుడు మైక్ని కొంచెం పక్కకు చేసి మాట్లాడుతున్నారంటే, మైక్ నేను పక్క చేసి మాట్లాడమేంటి, ఒకవేళ మైక్ పక్కకు చేసి మాట్లాడితే బిగ్ బాస్ ఉన్నారు కదా, బిగ్ బాస్ చెప్తాడు ఏంటి మీరు మైక్ తీస్తారు లేకపోతే మైక్ పక్కన పెట్టారని చెప్తా ఉంటాడు కదా. బిగ్ బాస్ అనలేదని అంటే మీరెవరు నాకు అనడానికి అని చెప్పేసి అని అంటుందన్నమాట. అంటే ప్రియా కూడా అంటుంది లేదు నేను కూడా చూశాను మీరు 2-3 టైమ్స్ పక్కన పెట్టారు అదని చెప్పేసి అని అంటుంది. అంటే దానికైతే సంజన ఒప్పుకోదు, నిజంగానే కొంచెం సైడ్కి పెట్టి మాట్లాడుతుంది అన్నమాట. మేబీ ఫ్లోరా గురించి అయ్యి ఉండొచ్చు ఇలాగా. అందుకని ఇవన్నీ పాయింట్స్ తీసుకుని నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నామని మాత్రం వాళ్ళు చెప్తారు. చెప్తే ఓకే, తన లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోయి కొంచెం ఏడుస్తుంది, నేను నెగిటివ్ అట, నెగిటివ్ అని ఎవరినైనా అంటారా అది ఇది అని చెప్పేసి అని అంటుంది. ఆ టైంలో తనూజ కూడా కూర్చొని కొంచెం వాదార్చడానికి మాటలేవు అందుకని జస్ట్ కూర్చుంటుంది అన్నమాట అది. తర్వాత అంత ఇది పడుకునేటప్పుడు ఒక మాట అంటుంది, ఏంటి తర్వాత అక్కడ ఏమంటుందంటే మీరు బ్యాక్ పిచ్చింగ్ కూడా చేస్తారని చెప్పి శ్రీజ అంటుంది. బ్యాక్ పిచ్చింగ్ చేస్తానంటే బ్యాక్ పిచ్చింగ్ అంటావా నువ్వు, బ్యాక్ పిచ్చింగ్ అది గల తప్పు వాడు, అసలు మా ఇండస్ట్రీలో అది అసలు యూజ్ చేయరు బ్యాక్ పిచ్చింగ్ అది ఇది అని అంటే, అప్పటికీ కూడా అక్కడ ఉన్నవాళ్ళు బ్యాక్ పిచ్చింగ్ అంటే వెనకాతలు మాట్లాడడము, అంటే మన ముందు కాకుండా వెనకాతలు ఒకరి గురించి మాట్లాడదాన్ని బ్యాక్ పిచ్చింగ్ అంటారని చెప్పేసి అంటూ ఉండాలి. అక్కడ తను ఏడుస్తున్నట్టు ఫ్లోరా అంటది. ఫ్లోరా ఏమంటే బ్యాక్ పిచ్చింగ్ అనేది గల తప్పు వాడు ఏం కాదు, అది అని చెప్పేసి తను సర్దు చెప్తూ ఉంటుంది. తను చెప్పింది కరెక్టే, బ్యాక్ పిచ్చింగ్ అంటే వెనకాతల మాట్లాడుకునేది అంతే కానీ అది తప్పువాడు కాదని చెప్పి చెప్తూ చెప్తూ ఏమంటదంటే, తర్వాత వీళ్ళిద్దరికీ మధ్యన డిస్కషన్ అవుతుంది. తర్వాత ఫ్లోరా గురించి బ్యాక్ సైడ్ ఏదో చెప్పుంటుంది. ఏంటంటదంటే, ఫ్లోరా అంటే ఫ్రీ బర్డ్ నువ్వు అని చెప్పేసి, నువ్వు నాకు ఫ్రీ బర్డ్ అని అన్నావు కదా, ఒకటిసారి కూడా రెండుసార్లు కాదు, 3, 4 టైమ్స్ అన్నదంట ఫ్లోరాతో. ఏమని ఫ్లోరా సైనిత ఉందని, నేను ఫ్రీ బర్డ్ ఫ్రీ బర్డ్ అని చెప్పేసి. అదేవిధంగా నువ్వు ఆ వర్డ్ నాకు యూజ్ చేస్తావు, నా ఎదురుగా మాట్లాడు, వెనకాతలకి అలా మాట్లాడు, దాన్ని బ్యాక్ పిచ్చింగ్ అంటారు అని చెప్పేసి అంటుంది. అప్పుడు మండింది ఎవరికి, సంజనాకి ఫ్లోరా మీద, ఫ్లోరా సైని మీద. ఇంకా దీనికి ఎలాగైనా పెట్టుకోవాలని చెప్పేసి పడుకునేటప్పుడు అంటుంది, ఇప్పుడు చెప్తా నేను, నా చూపిస్తానని చెప్పేసి అని అంటుంది. అంటే అది పెట్టుకునేది ఎలాగైనా దీని మీద పగ తీర్చుకోవాలన్న ఉద్దేశంతోనేనేమో గొడవ వేసుకున్నదని నాకు అనిపిస్తున్నది. అయిపోతుంది. నెక్స్ట్ డే పాట మొదలవుతుంది. పాట అందరూ డ్యాన్స్లు వేస్తారు, అంతా అయిపోతుంది. తర్వాత ఫుడ్ వస్తుందన్నమాట. ఎవరికి, వీళ్ళకి సెలబ్రిటీస్కి ఫుడ్ వస్తుంది. అదేనయ్యా బాబు, ఏంటంటే రైసు, సాంబారు, బంగాళదుంప కూర, ఈ మూడు తప్ప ఇంకోటి పంపించట్లేదు. ఒకరోజు తింటా, ఫస్ట్ రోజు వచ్చినప్పుడు చాలా యమ్మీగా ఉందనుకొని తిన్నారు బాగానే. ఇంకా అదే మూడు పూట తినాలంటే చాలా కష్టం కదా. అక్కడ బాక్స్లు అనేది ఎవరు, సంజనా గారు, తర్వాత ఎవరు రాము రాథోడ్ అన్నాడు కదా, వీళ్ళిద్దరూ ఓపెన్ చేసుకుని పెట్టుకుని తింటూ ఉంటే అక్కడ ఏంటి సంజన ఏం చేస్తుందంటే ఉన్న దాంట్లో సాంబార్లో ఉంటాయి కదా ఆనపకాయ ముక్కలు, అవన్నీ తీసి వేసేసుకుంటుంది. అన్నీ తీసి మీరే వేసుకుంటున్నారు, మిగతా వాళ్ళు కూడా తినాలి కదా అని అంటే ఏం పట్టించుకోదు, తినేస్తూ ఉంటుంది. తర్వాత ఏంటంటే అక్కడ సృష్టి కూడా వస్తుంది. తర్వాత వాళ్ళు తింటుంటే ఇప్పుడు ప్రియా, శ్రీజ, తర్వాత ఎవరు మర్యాద మనీష్, ఈ ముగ్గురు కూడా వస్తూ ఉంటుంటే శ్రీజ ఏంటంటే నాకు బంగాళాదుంప కూర, తర్వాత సాంబార్, ఇవి బంగాళాదుంప కూర అంటే నాకు ఇష్టమేమో ప్రియాకి శ్రీజ ఇద్దరిలో ఎవరికో. అంటే శ్రీజ అంటుంది అలాగనే నేను తింటాను ఈరోజు అని చెప్పేసి అంటే మర్యాద మనీష్ చూసావా టెనెంట్ దగ్గరికి వచ్చి ఓనర్స్ తింటున్నారంటే వీళ్ళది ఎంత మంచి హృదయము అని చెప్పేసి అని అంటారు. తర్వాత ప్రియా అంటుంది ఇది తప్పేమో, ఇది రూల్స్ ఎగనెస్ట్ ఏమో అనుకుంటూ సరే శ్రీజ తింటుంది అనుకుంటే తనతో పాటు మనం వెళ్ళి తినేద్దామని చెప్పేసి వెళ్తుంది. తర్వాత ప్రియా ఇదని అంటుంది, బుక్ అయిపోయి నీతో పాటు నేను కూడా బుక్ అవుతానులే అని చెప్పేసి అని అంటుంది మేడం. అని చెప్పేసి ఆ మాట ప్రియా ఎక్కడంటుందో బుక్ అవుతుంది అని చెప్పేసి అక్కడ ఉన్నాడు కదా రాము ఉన్నాడు కదా, తిందామని కూర్చుంటుంది. సృష్టి ఏం చేస్తుందంటే ప్లేట్ ఇచ్చి స్పూన్ ఇస్తుంటే ప్రియా తీసుకుని నోట్లో పెట్టుకోబోతున్నట్టుగా రాము ఏమంటాడంటే బుక్ అయిపోతామేమో మనం కూడా, అసలు ఇవ్వచ్చో ఇవ్వకూడదో అని చెప్పేసి అనేసరికి ఇంకా సృష్టికి భయం వేస్తుంది. అమ్మో ఇస్తున్నాను మళ్ళీ నాకేం చేస్తారు, ఈ తిండి కూడా లేకుండా చేస్తారేమో అని చెప్పేసి వెంటనే ఆ ప్లేటో చెంచా తీసేసుకుంటారు. అది ప్రియాకి మండుతుంది. అంటే నా నోటి దగ్గర ఉన్నది తీసేస్తున్నారు. రాము చిన్నవాడు అంటారు, బుక్ అయిపోతామేమో అని అంటాడు అంతే.
తన ఒపీనియన్ తను చెప్పుకున్నాడు. ఇప్పుడు వీళ్ళు వెళ్తున్నప్పుడు మరి మనం బుక్ అయిపోతామేమో అని చెప్పేసుకొని వెళ్ళి ధైర్యంగా తింటున్నారు కదా, ఆ ధైర్యం రాముకు లేదు. అందుకని తను జస్ట్ వర్డ్ అంటాడంటే ఏమీ అండవు, ఎవరికి సజెషన్స్ కూడా ఇవ్వడు. సృష్టి నువ్వు ఇస్తున్నావు అందుకని నేను రేపు నీకేమైనా అవ్వచ్చు అలాగే ఏమీ అండవు, జస్ట్ నార్మల్గా అంటాడంతే. దానికి వెళ్ళిపోతే సృష్టి మీద ఉండాలి తను, అలా అంటే నువ్వు తీసేసుకుంటావా ప్లేట్ అని చెప్పేసి తన మీద కాకుండా రాము మీద కోపమైపోయి అక్కడి నుంచి ఏడ్చుకొని వచ్చేస్తుంది అనమాట. ఏడ్చుకొని వచ్చేస్తే రాము నేను ఏం తప్పన్నానా ఏం చేస్తానని చెప్పి తనలో తనే అనుకుంటాడు. నిజంగా రాము చాలా ఇన్నోసెంట్, డౌన్ టు ఎర్త్ అని అనిపిస్తుంది చూడడానికి మాత్రం. ఆ విధంగా అయిపోతుందంటే తర్వాత ఎవరు రీతు చౌదరి ఉంది కదా, అసలు రాము తనంతట తాను వచ్చి సారీ చెప్పడు, తనకు అది తెలియకపోవచ్చు కూడా. తను ఆలోచిస్తూ కూర్చున్నాడు నేను ఏమన్నానా అని చెప్పేసి ఆలోచిస్తుంటే రీతు చౌదరి వచ్చి అంటది, ఇప్పుడు నువ్వు ఏమనుకుంటున్నావో, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో స్పష్టంగా నువ్వు చెప్పలేకపోయావు, అందుకు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు ఇప్పుడు వెళ్ళి క్లియర్గా ప్రియాకి శ్రీజాకి ఎక్స్ప్లెయిన్ చెయ్యి, అప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటాను నేను అని చెప్పానంటే సరే అని చెప్పి తింటున్నది కూడా కడిగేసుకొని వెళ్తాడు. వెళ్ళి ఇంకా వాళ్ళ పర్మిషన్ లేకుండా లోపలికి వెళ్ళకూడదు కదా, గుమ్మం బయట నించుని నిజంగానే ప్రియగారు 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 అని చెప్పి జస్ట్ 5 to 6 times పిలుస్తాడు. ప్రియా అసలు పట్టించుకోదు. తర్వాత బయటకు వస్తుంది, నా బయటకు కూడా రాదు, అక్కడే ఉంటుంది. ప్రియా సారీ, అసలు నా ఇంటెన్షన్ అది కాదు, యాక్చువల్గా ఏంటంటే మరి ఇవ్వచ్చో ఇవ్వకూడదో దానివల్ల ఎటువంటి రియాక్షన్ ఉంటుందో అనే ఉద్దేశంతో నేను అన్నాను అంతే తప్ప నేను ఇంకే నా ఎటువంటి ఉద్దేశం లేదని చెప్పి సారీ సారీ అని చెప్పి అని అంటాడు. అప్పుడు ప్రియా ఏంటంటే మరి రూల్స్కి అగెనెస్ట్గా మేము కూడా మా దగ్గరికి వచ్చిన ఫుడ్ని అది మేము మీకు ఇచ్చాము, అన్నీ చేస్తాము అని అంటూ ఉంటుంది. అంటే వీళ్ళు ఎలా ఇస్తున్నారు ఫుడ్ని, ఏదో యాక్టివిటీ చేయించుకొని ఆ యాక్టివిటీకి ఇంప్రెస్ అయ్యి వీళ్ళు ఇస్తూ ఉన్నారు ఫుడ్ని, అంతే కదా. అసలు వీళ్ళు కూడా నాకు సార్ వేసుకోవాలి ఎలాగైనా, ఎందుకంటే ఎవరి భోజనం వాళ్ళదని చెప్పేసి బిగ్ బాస్ పంపించాడు అన్నప్పుడు వాళ్ళ భోజనం వాళ్ళు తినాలి, వీళ్ళ భోజనం వీళ్ళు తినాలి, అంతేగాని షేర్ చేసుకోకూడదు. ఏమో చెప్పలేము, నెక్స్ట్ నాకు సార్ ఫైర్ అయిపోయి ఇప్పుడు టెనెంట్స్ దాంట్లో కామనర్స్ని పంపించి టెనెంట్స్ దాంట్లో ఓనర్స్ని పంపించి అటు ఇటు చేస్తే అయిపోతుంది వీళ్ళకి. యాక్చువల్గా రూల్స్ అనేది బ్రేక్ చేస్తున్నది కామనర్స్ బ్రేక్ చేస్తున్నారు. వాళ్ళు ఇంతవరకు వాళ్ళకి వచ్చిన ఫుడ్ ఎవరికి ఇవ్వలేదు, వీళ్ళు ఎంత బాగుంది ఎమ్మి అన్నా సరే ఒక చెంచా కూడా వాళ్ళు పెట్టలేదు అసలు. ఇంకా వీళ్ళే తీసుకుని వెళ్ళి ఏదో యాక్టివిటీ చేయండి, నచ్చితే మేము ఇస్తాము అది ఇది అని చెప్పేసి వీళ్ళే ఇటువంటి పని చేస్తున్నాడు. రాము ఎంతో సారీ సారీ చెప్తాడు. లాస్ట్కి శ్రీజ వస్తుంది. ప్రియా మాత్రం అలాగే ఉంటుంది, ఏం మాట్లాడదు. శ్రీజ వస్తే ఓకే ఓకే ఇంకా ఇప్పుడు నువ్వు చాలా బట్టలు కూడా ఉతకాలి కదా, నువ్వు తిను వెళ్ళి అని చెప్పేసి బయటకు వచ్చి తను తినని చెప్పేసానని తర్వాత బట్టలు ఉతికే దగ్గర రాము బట్టలు ఉతుకుతాడు కదా, అక్కడ మాత్రం సర్ఫ్ ఎక్సెల్ ఏదో యాడ్ ఉంటుంది కదా, అది ప్రమోట్ చేసినట్టుగా కొంచెం చెప్పేసి ఏదో లిక్విడ్ వేసినట్టు బాగా ఉతుకాలని చెప్పేసి తను వెళ్ళిపోతుంది అన్నమాట. ఈ విధంగా అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏమవుతుంది, నెక్స్ట్ ఏమవుతుందంటే ఇప్పుడు ఆశా సైని ఉంది కదా, ఫ్లోరా సైని, ఆవిడ ఏంటంటే బాత్రూమ్స్ అన్నీ క్లీన్ చేస్తుంది కదా. క్లీన్ చేయడానికి వెళ్ళినప్పుడు అంటే ఫస్ట్ ఒకసారి రెండుసార్లు క్లీన్ చేస్తుంది కదా, క్లీన్ చేసినప్పుడు ఎప్పుడు నేల మీద ఏంటంటే షాంపూ బాటిల్స్ అవి ఉంటున్నాయి. ఉంటునేసరికి అది ఎవరివని చెప్పేసి రూమ్లోకి వచ్చి ఎవరిని sanjana అని అడుగుతుంది. అది మీ బాటిల్స్ అయినా కిందనే ఉన్నాయి కనుక క్లీన్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అని అంటే, నిన్న పెట్టుకుంది కదా చూపిస్తాను అన్నట్టు తడాకా అని చెప్పేసి అంటుంది కదా. బ్యాక్ పిచ్చింగ్ అని అంటే అది బ్యాక్ పిచ్చింగ్ అనేది తప్పు వర్డ్ కాదు, కరెక్ట్ అని చెప్పేసి అన్నది కదా. అందుకని తన మీద కోపం ఉంది, ఇప్పుడు కోపం తీర్చుకోవాలి. అందుకని క్లీన్ చేస్తే క్లీన్ చేయాలి, రెండు చేతితో పట్టుకుని అక్కడ క్లీన్ చేస్తే దాంట్లో ఇబ్బంది ఏమన్నదని అంటుంది. అంటే ఒకటి రెండు సార్లు అంటే క్లీన్ చేస్తారు, అలాగే ప్రతిరోజు ప్రతిసారి అంటే ఎన్నిసార్లు అలా క్లీన్ చేస్తారు, క్లీన్ చేయలేరు కదా. అందుకని భరణి కూడా అప్పుడు అక్కడే ఉండి అంటుంటాడు, ఎందుకు ఆ రెండు కదా తీసేసి నీతో నువ్వు స్నానం చేసి అంతా అయిపోయిన తర్వాత నువ్వు బయటకు తీసుకుని వచ్చేసావు అని అంటాడు. అప్పుడు ఏమంటుందంటే సంజన, ఏంటి మనం బాత్రూంలో ఉంటాము, మనం క్లాత్స్ అన్నీ తీసేస్తాము, తీసేసిన తర్వాత మనం ఏదో ఒకటి మర్చిపోతాం, మర్చిపోతే అప్పుడు మళ్ళీ బట్టలన్నీ వేసుకుని బయటకు వస్తామా, అందుకని చెప్పేసి కాదు అక్కడ ఉంటేనే మంచిది, అవి నా యొక్క దాన్ని కూడా మిగతా వాళ్ళు కూడా యూజ్ చేస్తారు అది ఇది అంటే మేము ఎవరు యూజ్ చేస్తారో వాళ్ళు తీసుకుని వెళ్తారు మళ్ళీని, వాళ్ళకి లేని ప్రాబ్లం నీకెందుకు, ఎవరో యూజ్ చేస్తారు ఎందుకు, నువ్వు యూజ్ చేస్తున్నావు నువ్వు తీసుకుని వెళ్ళు అంతే కదా. ఇంకా ప్రతిసారి నేనైతే అప్పుడు ఫ్లోరాసన్ ఏంటంటుందంటే నేను ప్రతిసారి తీసుకుని చక్కగానే నార్మల్గానే చెప్తుంది, ప్రతిసారి తీయడం చేయడం అంటే కష్టం కదా అని అంటే ఆ తీయరు నీకు ఆ డ్యూటీ ఉన్నప్పుడు నువ్వు తీయను అంటది. అంటే నేను ఏమైనా నీకు సర్వెంటనా అని అంటుంది. నేనేమైనా నీకు నిజమే కదా, నేను నీకు సర్వెంట్ నేను 24 గంటలు నీ సామాన్లు తీసి నేను అక్కడ క్లీన్ చేయడానికి అని చెప్పేసి దాని అంటుంది. తర్వాత గట్టిగా రూడ్గా మాట్లాడుతుంది ఎవరు, సంజన. సంజన అనేసరికి ఇంకా ఫ్లోరాసన్ అక్కడి నుంచి బయటకు వచ్చేసి ఏడుచుకుంటే ఎవరు తనకి పవన్ కళ్యాణ్ కదా వీళ్ళ మేనేజర్ అంటే అదే మేనేజ్ చేసేవాడు. పవన్ కళ్యాణ్ దగ్గర కూడా ఏడుస్తూ వెళ్ళిపోతుందంటే తర్వాత అక్కడ మిగతా వాళ్ళందరూ తను బుజ్జగిస్తూ నిజంగా చిన్నపిల్లలకి ఎక్కి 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 ఏడు చేస్తూ ఉంటుంది. అప్పుడు పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళి, పవన్ కళ్యాణ్ చాలా బాగా మెచ్యూర్డ్గా ప్రవర్తించాడు, ఇలా భుజం తట్టి కొంతసేపు ఏడుస్తున్నసేపు ఊరుకుని తర్వాత అసలు ఏంటి ఏం జరిగిందంటే తను చెప్తాడు. చెప్పిన తర్వాత పవన్ కళ్యాణ్ ఆల్రెడీ ఫ్లోరాసేని పని మీద ఇంప్రెస్ అయ్యాడు, అంటే చాలా బాగా చేస్తుందని చెప్పేసి. అప్పుడు ఏం చేస్తాడంటే రా నాతో పాటు అని అంటే లైవ్లో చూపించాడు. తను ఆహా నేను రాను తన దగ్గరికి అసలు అది ఇది భయపడిపోతుంది అసలు, నేను రాను అదంటే నేనెందుకు నేనున్నాను కదా పద నువ్వు అని చెప్పేసి తీసుకొని వెళ్తాడు. తీసుకుని వెళ్ళి ఏంటి అసలు ఇష్యూ అదని చెప్తే ఇలా ఇలాగ అయిందంటే అక్కడున్న మీరు తీసేయండి అని చెప్తానంటే నేను తీయను అంతే అని చెప్పి అంటుంది. అప్పుడు పవన్ కళ్యాణ్ కూడా చాలా బుజ్జగించినట్టు చెప్తాడు, అన్నీ చేస్తాడు, వినదు. నేను తీయను అవి అక్కడే ఉంటాయి అంతే అని చెప్తానంటే అప్పుడు మిగతా గర్ల్స్ని అడుగుతాడు, మీకు ఏంటి ఇష్టమేనంటే. అప్పుడు ఫ్లోరాస్ అయితే ఏమంది ఎవరు సంజనాతో అంటాడు ఏంటంటే సరే ఓకే ఇప్పుడు ఉన్న లేడీస్ అందరూ ఉన్నారు కదా వాళ్ళందరూ ఓకే అంటే ఓకే, వాళ్ళు వద్దంటే అక్కడ నేను తీసేయాలంటే అడుగు అందరినంటే నేను ఎందుకు అడుగుతాను, నేను అడగను, నువ్వే వెళ్ళి అడుక్కోను. దానికి కూడా పొగరే, ఓకే అడుగుతాను వాళ్ళ ఒపీనియన్ అని కూడా ఉంది, నాకేం అవసరం నేను అడగను అంతే, నీకు అవసరం అయితే నువ్వు వెళ్ళి అడుగుతానంట. అక్కడున్న లేడీస్ ఉంటారు కదా పవన్ కళ్యాణ్ అడిగితే ఎవరికైనా ఇవ్వండి ప్రతి వాళ్ళు ఆహా లేదు మాకు ఇష్టం లేదు అక్కడ పెట్టడం అని చెప్పేసి అని అందరూ అంటారు. అయినా సరే నేను తీయనంటది. అప్పుడు శ్రీజ ఏమంటదంటే ఓకే సరే మేము కూడా మా తీసుకెళ్ళి అక్కడ అన్నీ పెడుతూ ఉంటాం, అప్పుడు బాత్రూమ్ అవుతుందా స్టోర్ రూమ్ అవుతుంది అంతే కదా, అందరూ తీసుకుని ఎలా కింద పెడతారు, కింద కాకుండా పైన పెట్టుకోవచ్చు కదా నువ్వు, కింద పెట్టడం ఏంటి, కింద వెళ్ళే వాళ్ళకి వచ్చేవాళ్ళు అందరికీ ఇబ్బందే కదా.
అని చెప్పినా సరే నాహా నేను చేయను అది ఇది అని అంటది. ఆఖరికి ఎవరు మళ్ళీ హరీష్ పవన్ కళ్యాణ్ ఇద్దరు మళ్ళీ కూర్చొని మళ్ళీ సంజాయిస్తే ఇప్పుడు మీరు నాకు రెస్పెక్ట్తో చెప్పారు కనుక ఇప్పుడు నేను తీస్తున్నానని చెప్పి అంటుంది. నా రెస్పెక్ట్తో నార్మల్గా నాకు ఇష్టమైతే నా గుండెకాయను కూడా ఇచ్చేస్తానని చెప్పి మాట్లాడుతుంది. మొన్న ఏదో అని అన్నది, ఏంటి ఇచ్చేస్తాను ఏదో అన్నది, ఇంకోసారి ఆస్తులు కూడా ఇచ్చేస్తాను అంటదేమో మరి. ఆ లాస్ట్కి అయితే తీస్తుంది. ఆ గొడవ అనేది అక్కడతో సుఖాంతం అవుతుందా, అంతే అయిపోతుంది. నెక్స్ట్ ఏమవుతుందంటే కూర చేయ ఇప్పుడు హరీష్కి తనూజాకి మధ్యన గొడవ అవుతుంది. గొడవలు గొడవలు నిజంగానే. తనూజాని తర్వాత భరణి గారు ఇద్దరు కదా వంట చేస్తూ ఉంటారు. చేస్తూ ఉండంటే తనూజ ఏంటంటే 2 కప్పులు రైస్ పెడుతుంది. రైస్ పెడుతుంటే హరీష్ వచ్చి అంటాడు 2 కప్పులు సరిపోదేమో ఇంకో కప్పు వెయ్యనంటే అది ఎంత పెద్ద పెద్ద కప్పులు కాఫీ కప్పులతో వేస్తున్నారు. అప్పుడు ఎవరు పక్కన ఉన్న పవన్ ఎవరో ఉంటారు, అది 2 కప్పులు పెద్ద కప్పులే కనుక సరిపోతుందేమో అని అంటే హరీష్ అంటే లేదు తక్కువైతే కష్టం కదా అని చెప్పేసి అంటే ఒకవేళ మిగిలిపోతే పర్వాలేదు అది మరుసటి రోజు నేను తినేస్తానంటే అప్పుడు తనుజ ఏమంటుందంటే అది మీరు తినేస్తారు, అది మీ హ్యాబిట్, అది హౌస్లో వాళ్ళకి మాకు తెలియదు కదా అది అని చెప్పేసి అంటే కొంచెం ఇరిటేట్ మాత్రం అవుతుంది తనూజ. అది వంట చేయడం అసలు తనకి ఇష్టం ఉండదు అనుకుంటాను, తనకి చెప్పారు పని ఇంకా తప్పకుండా చెయ్యాలి అందుకని చెప్పేసి కొంచెం ఇరిటేట్ అవుతున్నది ఆ విధంగా అనేసి. యాక్చువల్ ఏంటంటే ఇది మనకి ఇక్కడే చూపించారు. తర్వాత ఏంటంటే హరీష్ వెళ్ళిపోయిన తర్వాత తనూజ ఏడవడము, తర్వాత భరణి గారితో అంటారు ఎందుకు ఏడుస్తున్నావు ఊరుకో అని చెప్పేసి అని అంటారు అనమాట. ఆహా అది కాదు. ఆ తర్వాత ఏమంటాడు హరీష్ వచ్చి తర్వాత నీ ఇష్టం అని చెప్పేసి అంటాడు. ఫస్ట్ వేయమని అంటాడు, హాఫ్ కప్ ఎక్స్ట్రా పెట్టి అంటాడు. తర్వాత మళ్ళీ ఏమంటాడు, హాఫ్ కప్ వద్దులే అది పొంగిపోతుందేమో అని అంటాడు. తర్వాత ఏమో మిగిలినా నేను తినేస్తానంటాడు. లాస్ట్లో ఏమంటాడు, తర్వాత మీ ఇష్టం వేస్తే వేయండి లేకపోతే లేదని చెప్పేసి అని అంటాడు. అప్పుడు తనూజ ఏమంటుందంటే హాఫ్ కప్ వేస్తాను, ఒకవేళ అందరినీ పిలుస్తుంది, పిలిచి ఏమంటుందంటే నేను హాఫ్ కప్ ఎక్కువైతే పెడతాను, పెట్టిన తర్వాత ఒకవేళ మిగిలిపోయిందంటే ఆ రెస్పాన్సిబిలిటీ నాది కాదు మీదే అని చెప్పేసి అని అంటాడు. అక్కడ హరీష్ మళ్ళీ ఒళ్ళు మండుతుంది. ఆహా ఇదా అని చెప్పేసి మళ్ళీ వచ్చేమంటే మీరు హాఫ్ కప్ ఎక్స్ట్రా పెట్టకండి, మిగిలితే మాత్రం నేను తినను అని చెప్పేసి మళ్ళీ అంటాడు. ఇంకా ఆ మాట అనేసరికి అప్పుడు తనూజాకి ఏడుపు వచ్చి ఏడుస్తుందన్నమాట. యాక్చువల్లీ ఇదేంటంటే ఎపిసోడ్లో వేయలేదు, లైవ్లో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇలా అవుతుంది. అయిపోయిన ఇంకా వెళ్ళిపోతారు అందరూ. ఆ గొడవ అనేది అలా అవుతుంది. నెక్స్ట్ నామినేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. నామినేషన్లో బిగ్ బాస్ ఏమంటాడంటే కామనర్స్ అందరూ అక్కడ కూర్చుంటారు. సెలబ్రిటీస్లోంచి ఇద్దరు పేర్లు అనేది ఎవరు కామనర్స్ సెలెక్ట్, అక్కడ బిగ్ బాస్ ఇద్దరు పేర్లు చెప్తారు, ఆ ఇద్దరు వస్తారన్నమాట. ఆ రూపంలోంచి వచ్చి ఎవరైతే ముందు అక్కడ ఉన్నదాన్ని పట్టుకుంటారో ఆ పట్టుకున్న దాన్ని ఏమంటే కామనర్స్లో ఎవరో వాళ్ళకి ఇవ్వాలి. ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళు నామినేషన్ నుంచి తప్పుకున్నట్టు, తర్వాత అక్కడ ఎవరికి ఇస్తారో వాళ్ళు కూడా నామినేషన్ నుంచి తప్పుకున్నట్టు అన్నమాట. తర్వాత వాళ్ళు ఏంటంటే వీళ్ళు వేసిన నామినేషను ఒకవేళ కరెక్ట్గా ఉంటే వాళ్ళు నామినేట్ అవుతారు, లేదు అంటే ఇంకొకళ్ళనైనా వీళ్ళు నామినేట్ చేయొచ్చు కామనర్స్ మాట. ఇది మాట రూల్. ఫస్ట్ ఎవరంటే ఎవరు తనూజాని తర్వాత తన పేరేంటి రెడ్డి, ఇద్దరు వస్తారు. తనూజ ఇంకెవరు పేరు, రీతు చౌదరి, తనూజ రీతు చౌదరి వీళ్ళిద్దరి పేరు చెప్తే ఇద్దరు వస్తారు. ఫాస్ట్ ఫాస్ట్గా తనూజ వస్తుంది, ఇటువైపు నుంచి రీతు చౌదరి వస్తుంది. తనూజ తను క్రాస్ చేసుకుని ఫట్మని వెళ్ళిపోతుంది. అంటే తన చేతులు ఇలా పెడుతుంది, తను చూసుకోలేదో లేకపోతే ఏంటో తెలియదు, తను ఫాస్ట్గా వెళ్ళిపోతే తను అక్కడ రీతు చౌదరికి ఏంటంటే దెబ్బ తగులుతుంది. దెబ్బ అక్కడ తల మీద తగులుతుంది అనుకుంటాను, అయినా తను పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. తర్వాత కొంచెంసేపు ఎపిసోడ్ అయిపోయి తను డాక్టర్ రూమ్కి తీసుకెళ్ళడం అంతా అయితే జరిగిందన్నమాట. అసలు లైవ్లో అయితే చాలా ఎక్కువ జరిగింది. తర్వాత తనూజ వెళ్ళి చెప్తుంది సారీ చెప్పడం అది అని అయితే జరుగుతాయి. బట్ నా వల్ల అయిందా అని చెప్పేసి అడుగుతుంది అన్నమాట. లేదులే అని చెప్పేసి అని అంటుంది. ఆ విధంగా తర్వాత తిని పట్టుకుని ఎవరికి నామినేట్ చేస్తుందంటే సంజనాకి నామినేట్ చేస్తుంది. తర్వాత తన స్టిక్ని ఎవరికి ఇస్తుందంటే హరీష్కి ఇస్తుంది. హరీష్కా ఇస్తుంది, కాదు పవన్కి ఇస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అక్కడ ఈ గొడవనంతా ట్యాకిల్ చేస్తుంది. అందుకని చెప్పిచ్చేస్తే పవన్ కూడా సంజన కరెక్ట్ తప్పని చెప్తాడు. ఎందుకంటే ఇంతమంది హౌస్లో ఉండి అందరూ చెప్పినా సరే మీరు ఆ మాట వినలేదు, అందుకని నేను కూడా మిమ్మల్ని నామినేట్ చేస్తున్నానని మాత్రం చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇంకెవరిని పిలవాలి అని చెప్పేసానంటే నెక్స్ట్ ఎవరిని పిలుస్తారు అంటే రాముని సృష్టి ఇద్దరిని పిలుస్తారు. రాము సృష్టిని ఇద్దరిలో రాము మాత్రం చాలా ఫాస్ట్గా వచ్చేస్తాడు. రాము వచ్చేసి ఎవరిని వేస్తాడంటే సుమన్ శెట్టి ఉంటాడు కదా, సుమన్ శెట్టికి వేస్తాడు. వేసిన తన స్టిక్ని ఎవరికి ఇస్తాడు, హరీష్కి ఇస్తాడు. హరీష్ కూడా సుమన్ శెట్టినే అంటాడు. ఎందుకంటే మీరు ఎక్కువ పార్టిసిపేట్ చేయట్లేదు మేము అనుకున్నంతగా అని చెప్పేసానంటే తర్వాత మీరు ఏమైనా చెప్పాలనుకున్నారంటే పక్కన సంజన అంటుంది చెప్పండి మీరు అని అంటే అప్పుడు సుమన్ శెట్టి కరెక్ట్గా సమాధానం చెప్తాడు. ఆయన చెప్పింది తెలుగులోనే, నేను చెప్తుంది తెలుగులోనే, అర్థమైందని అంటాడు. కరెక్ట్గా బాగా చెప్తాడు. సంజన ఊ అని చెప్పేసి పక్కన పెట్టేస్తుంది. సుమన్ శెట్టి అంటే వచ్చి వన్ డేనే అయింది కదా అందుకని చెప్పేసి నాది లేదు, నేను కూడా ఉందాం అనుకుంటున్నాను యాక్టివ్గానే, అలాగని కదా అందరితో నేను బాగానే ఇంటరాక్ట్ అవుతున్నానంటే హరీష్ అంటాను ఇంటరాక్ట్ అవ్వడము రిలేషన్షిప్ గురించి మాట్లాడట్లేదు నేను, అంటే ఎక్కువగా పార్టిసిపేషన్ ఉండాలి ఏదైనా సరే, ఏదైనా ఒకటి జరుగుతుందంటే దాంట్లో వచ్చి కొంచెం వాయిస్ రైజ్ చేయాలి, అది మీలో కనిపించటం లేదని చెప్పేసి అని అంటాడు. నెక్స్ట్ బిగ్ బాస్ ఏంటంటే ఇది చాలా కామ్గా అయిపోతున్నాయని చెప్పేసి అక్కడ మళ్ళీ ఎవరికంటే హరీష్ని తర్వాత పవన్ కళ్యాణ్ ఇద్దరిని పిలిచి వాళ్ళిద్దరూ డిసైడ్ చేయాలి ఎవరో ఇద్దరిని పిలవడానికి. అప్పుడు ఎవరిని పిలుస్తారంటే భరణిని ఇమాన్యుల్ని పిలుస్తారు. చెప్పిన రీజన్ కూడా బాగానే ఉంటుంది. ఏమంటే భరణిలో ఫిజికల్ స్ట్రెంత్ ఎక్కువ ఉన్నవాడు, కానీ ఎవరో ఇమాన్యుల్ అంటే లావుగా ఉంటాడు, కొంచెం లేజీగా ఉంటాడు అనేసరికి ఇమాన్యుల్ ఏమంటే లావు అంటే ఒప్పుకుంటాను కానీ లేజీ అంటే నేను ఒప్పుకోనని చెప్పి అంటాడు. తర్వాత వయసులో చూస్తే భరణి గారిది ఎక్కువ ఏజ్, మీది తక్కువ ఏజ్, అందుకని అక్కడక్కడ ఈక్వల్ అయిపోతుంది, అందుకని మీ ఇద్దరిని సెలెక్ట్ చేస్తున్నామని అంటే దాంట్లో భరణి చాలా ఫాస్ట్గా అయితే వచ్చి పట్టుకోవడం అనేది జరుగుతుంది. ఇది ఈరోజు జరిగిన ఎపిసోడ్. మీకు సంజన బిహేవియర్ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను చెప్పిన ఈ రివ్యూ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye bye.